నమస్తే అండి. మనం చూస్తున్నది పచ్చి మామిడికాయ. ఈ పచ్చి మామిడికాయ చూస్తుంటే మా చిన్ననాటి గుర్తులు వస్తున్నాయి. అప్పట్లో మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ పచ్చి మామిడికాయలు దెబ్బలు కోసి కారం ఉప్పేసి బయట బండ్ల పైన అమ్మేవాళ్ళు. అప్పట్లో ఐదు పైసలు. అప్పట్లో చాలా ఆనందంగా వాటిని తినేవాళ్ళం మేము. అప్పట్లో చిరుతిండి అని అంటే ఇలాంటివి ఉండి దొరికేటి. ఇంత ఆరోగ్యకరమైనవి మాకు తెలియదు. ఈ పచ్చి మామిడికాయలు తింటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ఈ పచ్చి మామిడికాయలు సి విటమిను, కే విటమిను ఇలాంటివన్నీ ఉన్నాయనే విషయం మాకు తెలియదు. అందువల్ల ఇవి చాలా ఆరోగ్యకరమైనవి కాబట్టి ఈరోజు ఈ పచ్చి మామిడికాయలు కోసి మేము అప్పుడు ఏ విధంగా తిన్నామో కారం ఉప్పు వేసి ఈరోజు మీకు చూపించబోతున్నాం. మీరు కూడా చూసి తిని ఎంజాయ్ చేయండి. చూడండి, మామిడికాయను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. దీనికి జేడు ఉంటుంది ముందు తొడిగిన దగ్గర, దాన్ని ముందు కట్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కట్ చేసేయాలి. కట్ చేసి దాన్ని నిలువుటికి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయని కట్ చేసుకున్న తర్వాత లోపల ముట్టు ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసిన మామిడికాయని ఆ నిలువుటిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చి మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ముక్కలను చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత పులుపుగా ఉంటాయి ఈ మామిడికాయ. మనం కట్ చేసిన మామిడి దెబ్బని పైన కండ ఆ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పూర్తిగా తెగకుండా కండ వరకే తెగేటట్టుగా చాకుతో ఆ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. అన్ని ముక్కల్ని ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చి మామిడికాయని తింటే మన జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి ఉప్పు కారం వేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మేము చిన్నప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చూడండి, ఆ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పచ్చి మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం. ఇందులో సాల్ట్ కొంచెం, కారం కొంచెం తీసి పెట్టుకోవాలి. ఈ ఉప్పు కారాన్ని రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఉప్పు కారాన్ని చూడండి, మనం కట్ చేసుకున్న మామిడికాయ పైన ఆ విధంగా చల్లాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది తిన్నందువల్ల మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తి పెరగద్ది. అందువల్ల చాలా మంచిది, ఆరోగ్యకరమైనటువంటిది. ఎక్కువగా మనకు ఈ వేసవి సీజన్లోనే ఈ మామిడికాయలు మనకు ప్రకృతి మనకు ప్రసాదిస్తుంది అన్నమాట. చూడండి, మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి వీటిని చూస్తుంటే.
మనకు సమ్మర్లో దొరికే వాటిలో మామిడికాయ ఒకటి. ఇది అందరికీ ఫేవరెట్ కాయ. ప్రతి ఒక్కరూ ఈ మామిడికాయ తినాలంటే చాలామంది ఇష్టపడతారు, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు. ఈ వేసవిలో దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. ఉప్పు కారం వేసుకొని తినగలిగితే ఆరోగ్యకరమైనటువంటిది, చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలాంటి చేస్తూ ఉంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వేసవిలో మనకు ఈ పచ్చి మామిడికాయలు దొరుకుతాయి. ప్రతి ఒక్కరూ మామిడికాయలు తెచ్చుకొని ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు చేసుకొని తింటారని కోరుకుంటున్నాను. నమస్తే.